ఎండలు వస్తే అమ్మో ఎండలు ఎండలు తట్టుకోలేం బాబోయ్ తట్టుకోలేమంటాం. వర్షాలు వస్తే బీభత్సం, ఆ వర్షాలను తట్టుకోలేకపోతున్నాం. అన్నీ మాకే తెలుసు అని విర్రవీగే తెలివి తక్కువ మనుషులు అమ్మ. అమ్మ ప్రకృతి మాత శాంతించు తల్లి, అతివృష్టి అనావృష్టి వద్దు తల్లి, సమతుల్యంగా ఉండు. ఇళ్లల్లో వరద నీరు వచ్చేసి పాములు వచ్చేసి జనాలంతా ఎంత ఇబ్బంది పడుతున్నారు. విపరీతమైన ఎండలకి తట్టుకోలేరు. మేము ఉట్టి మామూలు మనుషులు అమ్మ. చెప్పా కదా, అన్నీ మాకే తెలుసని విర్రవీగే తెలివి తక్కువ మనుషులు. ఈ మనుషుల తప పాపాలు తప్పులు క్షమించి మాకు జ్ఞానాన్ని ప్రసాదించి సమతుల్యంగా ఉండు తల్లి. వరద శాంతించమ్మా, నీ ఉగ్రరూపం చాలించి వర్షాలను తగ్గించి సమానంగా ఉండమ్మా.